శ్రీమాత్రే నమః. కామాక్షి అనుగ్రహం youtube ఛానల్ ప్రేక్షకులకు ధన్యవాదములతో ఇప్పుడు అందరూ అడుగుతున్నటువంటి ప్రశ్న గ్రహణం, గ్రహణం, గ్రహణం. ఈ గ్రహణము ఏ రోజున సంభవిస్తుంది, ఎన్ని గంటలకు సంభవిస్తుంది, ఈ గ్రహణం రోజు తీసుకోవాల్సినటువంటి నియమములేమి, ఎవరెవరు చూడరాదు అని ఈ వీడియోలో మనం తీసుకుందాం. ముఖ్యంగా ఈ గ్రహణము విశ్వావసునామ సంవత్సర భాద్రపద మాస శుద్ధ పౌర్ణమి ఆదివారం రోజు, అనగా 7వ తారీఖున 9వ నెల 2025వ తేదీ ఆదివారం రోజు రాత్రి 9:30 నుండి తెల్లవారుజామున 3:30 వరకు ఉంటుంది. స్పర్శకాలము, మధ్యకాలము, మోక్షకాలము, ఆద్యంత పుణ్యకాలము అని నాలుగు విధములుగా ఈ గ్రహణము సంభవిస్తుంది, సంపూర్ణంగా ఉంటుంది. కావున ఈ గ్రహణాన్ని శతభిష నక్షత్ర జాతకులు, పూర్వాభాద్ర నక్షత్ర జాతకులు, అదేవిధంగా వృద్ధులు చూడరాదు అని పంచాంగకర్తలు నిర్ణయించడం జరిగింది. కావున మీకు దగ్గరలో ఉన్నటువంటి పౌరోహితులను కానీ ఇంకా ఈ శాస్త్ర పరిజ్ఞానం కలిగినటువంటి వారిని కానీ సంప్రదించి వారి ద్వారా తెలుసుకొని ఈ సమయంలో నేను తెలిపినటువంటి సమయంలో గ్రహణాన్ని చూడకుండా ఉండి పరమేశ్వరుని యొక్క అనుగ్రహాన్ని పొంది అందరూ సుఖశాంతులతో వర్ధిల్లుదురుగాక అని కోరుకుంటూ శ్రీమాత్రే నమః.